నీకు కనిపించలేదు అని అనుకుంటూ ఈరోజు నిజం ఏంటో తెలుసుకోవాలి. నువ్వు నిజంగా నా కొడుకువి అయితే నిన్ను నా నుంచి ఎవ్వరూ దూరం చెయ్యలేరు. నిన్ను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తాను అని మనసులోనే అనుకుంటూ ఒకసారి అటూ ఇటూ చూశాడు. అక్కడ పెద్దగా జనాలు లేకపోవడంతో నేరుగా ఎదురుగా ఉన్న అతిథి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ వరుణ్ అతిథి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం ఒక అతను దూరం నుంచి చూసి కోపంగా పిడికిలి బిగించాడు. హాల్లోని సోఫాలో కూర్చున్న అతిథి ఏదో ఆలోచిస్తూ ఉంది. అప్పుడే వరుణ్ లోపలికి ఫాస్ట్గా వచ్చి మెయిన్ డోర్ క్లోజ్ చేసి అతిథి వైపు తిరిగాడు. అంతవరకు.